ఆ యొక్క టీఆర్ఎస్ పరిపాలన చూశాను. ప్లస్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన కూడా చూస్తున్నాను. అంటే 2013 నుంచి, అంటే తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత అంటే మన నిరుద్యోగుల సంఖ్య పెరిగిపోతూనే ఉంది. కానీ ఏ ప్రభుత్వం కూడా నిరుద్యోగుల బాధలను పట్టించుకోవడం దాఖలాలు లేవు. అంటే ఎలా ఉంది అంటే, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన గురించి మాట్లాడితే ఏంటంటే, వాళ్ళు కూడా సేమ్ ఇదే తప్పులు చేశారు. అంటే ఎప్పుడైతే అప్పుడు డిఎస్సి, మెగా డిఎస్సి కోసం ఎవరైతే నిరుద్యోగులు కొట్లాడడము, పోరాటం చేశారో, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అసలు వాళ్ళు నిరుద్యోగుల వైపు చూపు కూడా, కన్ను చూపు కూడా చూడడం లేదు, చూడలేదు అప్పుడు. ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వం. అంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ నిరుద్యోగుల బాధలు మాత్రము తొలగిపోవడం లేదు. అంటే రాజకీయ నాయకులు ఎట్లా ఉన్నారంటే, నాకు పదవి వస్తే చాలు, పదవి మాత్రమే కావాలి అంటే వాళ్ళ తమ తమ స్వార్థం కోసము రాజకీయం చేస్తున్నారు తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసము, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం మాత్రం ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా పనిచేయడం లేదు. ఎంతసేపు నాకు పదవి కావాలి, పదవి కావాలి, నేను డబ్బు సంపాదించుకోవాలి అనే ఆశ, తపన మాత్రమే వాళ్ళలో ఉంది. కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా అభివృద్ధిని చేద్దామనే ఆలోచన మాత్రం లేదు. ఇది మాత్రము నేను ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతి రాజకీయ నాయకుల్లో గమనిస్తూ వస్తూ ఉన్నాను. ఢిల్లీ నుంచి, గల్లీ నుంచి ఢిల్లీ దాకా నేను అబ్జర్వ్ చేశాను. అంటే it means ఊరి స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నేను అబ్జర్వ్ చేస్తూనే వస్తున్నాను. అంటే ఎట్లా ఉందంటే వ్యవస్థ, ఎలక్షన్లు రాగానే ఓటర్లను ఆకర్షించుకోవాలి. అంటే ఓటర్లను ఆకర్షించుకోవాలంటే ఫస్ట్ ఏం చేయాలి? ఎలక్షన్లలో ఓటు కోసము డబ్బు పంచాలి, మద్యం పంచాలి. ఈ రెండు పెద్ద అస్త్రాలు రాజకీయ నాయకులకు. రెండు ఆయుధాలు ఏంటంటే, ఒకటి ఓటు, ఒకటి నోటు, ఒకటి మద్యం. ఈ రెండు అస్త్రాలను ఉపయోగించుకొని 5 సంవత్సరాలు మనల్ని బానిసలుగా చేసుకుంటున్నారు. అంటే మనం బానిసలం అయిపోతున్నాం. అంటే ఎలక్షన్లు, ఇప్పుడు ఎలక్షన్ టైంలో మనకి ఇవేవి గుర్తురావు. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్ రోజు ఓటుకు నోటు తీసుకున్నాం, మద్యం తీసుకున్నాం, ఓటేసాం, అయిపోయింది. ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, అధికారంలోకి వచ్చింది. రాగానే ఇప్పుడు మనం ఏం చేయాలి? నెక్స్ట్ మనకు జాబ్స్ కావాలి. మెగా డిఎస్సి, మెగా డిఎస్సి అన్నప్పుడు కొట్లాడారు. మెగా డిఎస్సి కోసం కొట్లాడితే ఎవరు? ప్రభుత్వ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం మెగా డిఎస్సి కోసం అయితే ఎవరైతే నిరుద్యోగులు కొట్లాడారో అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది కాబట్టి సైలెంట్గా ఉండాలి, పట్టించుకోవద్దు ఏది కూడా. సో ఎక్కడైతే ధర్నా చేసిర్రో, ఎక్కడైతే ఉస్మానియా యూనివర్సిటీలో మీరు ధర్నా చేసిర్రో, ఉస్మానియా యూనివర్సిటీ వద్దకి అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రు, అప్పుడు బీజేపీ వాళ్ళు వచ్చిర్రు. ఎందుకు? వాళ్ళు ప్రభుత్వంలో లేరు కాబట్టి. ఎందుకు రావాలి అక్కడికి? సానుభూతి రావాలి కదా. ఇప్పుడు నిరుద్యోగుల తరపున అప్పుడు కొట్లాడితే ఈ పార్టీలు మాకు సపోర్ట్ చేస్తున్నాయని చెప్పి సానుభూతి తెలిపి ఈ పార్టీలకు నెక్స్ట్ ప్రభుత్వం ఫామ్ కావడానికి మనం అవకాశం ఇస్తాం. సో రాజకీయ నాయకులు స్వార్థం చూడండి. ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటేనేమో నిరుద్యోగులు ధర్నా చేసినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు. ఏది మేము నిరుద్యోగులకు సపోర్ట్ చేస్తున్నాము, నిరుద్యోగులకు అసలు పట్టించుకోవాలి, బాధలు పట్టించుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఎత్తిపొడుస్తున్నారు. మళ్ళీ సేమ్ బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిందా? వచ్చిన ఇప్పుడేంది, డిఎస్సి వేసిర్రు. ఇప్పుడు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు ఎట్లయితే కొట్లాడుతున్నారో దానికి మద్దతు తెలపడానికి మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు. అంటే ఇక్కడ ఎవడు చూతేగాడు? చూతేగాడు ఎవడు? ఓటు వేసేటోడే చూతేగాడు. చూడండి ఇక్కడ అబ్జర్వేషన్ చూడండి, లాజిక్ చూడండి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు వచ్చి సపోర్ట్ చేస్తాడు, బీఆర్ఎస్ వాడు సైలెంట్గా ఉంటాడు. బీఆర్ఎస్ ప్రభుత్వం పోయినాక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక నిరుద్యోగులు కొట్లాడుతుంటే బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ మద్దతు తెలపడానికి వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఇక్కడ చూతేగల అయ్యేది ఎవడు? నిరుద్యోగులే, మనమే ప్రజలమే చూతేగలమయ్యేది, ఇక్కడ ఏం లేదు. సో దయచేసి నిరుద్యోగులారా, ఇంకొకటి కూడా నేను అబ్జర్వ్ చేసింది, మొన్న పట్టభద్రుల ఎలక్షన్ జరిగినాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయి. నిరుద్యోగులకు కూడా కొంచెం ఇంగిత జ్ఞానం లేదండి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, సార్ మీరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినప్పుడు మీ బుద్ధి మీ జ్ఞానం ఎటుపోయింది? మళ్ళీ ఎవరిని ఎన్నుకున్నారు? ఎవడైతే ఇప్పుడు మీరు తిడుతున్నారో ఏం తీన్మార్ మల్లన్నను అతన్ని ఎన్నుకున్నారు. మీకోసం అంత కష్టపడి కిషోర్ సారా అశోక్ సారా సంథింగ్, పేరు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, అశోక్ సార్ అనుకుంటా, ఆయన మీకోసము ఆహార్నిశలు పాట పాడితే అతన్ని పక్కకు పెట్టేసి తీన్మార్ మల్లన్నని గెలిపించుకున్నారు. మీరే గెలిపించుకొని మళ్ళీ తీన్మార్ మల్లన్నని మీరే తిడుతున్నారు. సో అప్పుడే ఓటు వేసేటప్పుడు ఆ క్షణం ఆలోచించి మీరు ఓటు వేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వస్తున్నా, ఈ పరిస్థితి వచ్చేదా? రాకపోయేది కదా. అప్పుడే ఎలక్షన్లప్పుడు ఓటు వేసే క్షణంలో ఒక్కసారి ఆలోచించి ఓటు సరైన నాయకుని ఎన్నుకుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఈ దుస్థితి వచ్చేది కాదు. సో రాజకీయ నాయకుడు ఎవడైనా సరే తమ తమ పదవి కోసం స్వార్థం కోసమే రాజకీయం చేస్తారు తప్ప మన కోసం ఎవడు రాజకీయం చేయడు. అభివృద్ధి ఎవరికి అవసరం లేదు. పార్టీలు మారడం, ఇప్పుడు ఇందులోనే నేను ఇంకొక అంశం తీసుకుంటున్నా, పార్టీలు మారడం. ఇక్కడ కూడా చూడండి సేమ్ దొందు దొందే, మళ్ళా మనమే ఇక్కడ బకరాలం అయ్యేది. పార్టీలు అంటే నీకు వాళ్ళకు పదవి లేకపోతే క్షణం ఉండలేరు, పదవి కావాలి ఫస్ట్. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలోకి అంతా టీడీపీలో వచ్చిర్రు, టీడీపీలో ఏరిరు. అప్పుడు బీఆర్ఎస్లో ఉన్న కేటీఆర్ వీళ్ళందరూ వాళ్ళందరినీ తిట్టిర్రు, దుమ్మెత్తిపోసారు. అయినా వాళ్ళకి సిగ్గులు మానాలు ఉండే, వాళ్ళకి ఏముండవు. మళ్ళీ వచ్చి డైరెక్ట్ పార్టీలో చేరిపోతారు. ఎందుకంటే పదవి కావాలి. పదవి అనే ఒక స్వార్థం, ఆ స్వార్థంతో పదవి కావాలనే స్వార్థంతో పార్టీలు మారుతున్నారు. సేమ్ ఇప్పుడు కాంగ్రెస్ కూడా మళ్ళీ పార్టీలు మారడము, చేర్పించుకోవడం జరుగుతున్నాయి. సో దయచేసి మిత్రులారా, నిరుద్యోగులారా, ఒక్కసారి ఓటు వేసేటప్పుడు ఆలోచించి ఓటు వేయండి. ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది, ఏ ప్రభుత్వం వస్తే మనకు అనుకూలంగా ఉంటుంది, సానుకూలంగా ఉంటుంది, ఆలోచించి ఓటు వేయండి. దాదాపు ఏ ప్రభుత్వం వచ్చినా మనకు అనుకూలంగా ఉండదు, సానుకూలంగా ఉండదు. వాళ్ళకి కావాల్సిన డబ్బులు సంపాదించుకోవడమే వాళ్ళకు. సో మనం ఏం చేయలేము. ఈ వ్యవస్థ మారదనే ఉంది, కానీ బట్ మారాలని ఆశిద్దాం. జై హింద్. అందరూ ఆలోచించండి నెక్స్ట్ టైం ఓటు వేసేటప్పుడు. మీ అందరికీ ధన్యవాదములు. Thank you so much.